నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. నిన్న రాప్తాడు పర్యటనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పోలీసుల మీద దుర్భాషలాడారు. మీ యూనిఫామ్లు తీసేస్తాం, మీ బట్టలు తీసి నిలబెడతామని చెప్పి మళ్ళీ ఆయన ఎప్పుడు ఏ పర్యటన చేసినా పోలీసుల మీద ఈ విధంగా మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పోలీసు అధికారుల సంఘం కూడా ఈసారి ఆయన ఒక్కసారి అంటే రెండుసార్లు అంటే చూశారు ఆయన పద్ధతి మార్చుకుంటారని. కానీ ఇప్పుడు పోలీసు అధికారుల సంఘం కూడా రియాక్ట్ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ పద్ధతి మార్చుకోండి, మీరు క్షమాపణ చెప్పండి అని చెప్పి ఒక్కొక్కళ్ళు ఇప్పుడు రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని ఇంతగా టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది? దీని మీద మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, రాప్తాడు పర్యటన అంతకుముందు గుంటూరులో కావచ్చు, విజయవాడలో కావచ్చు, ఎక్కడ పర్యటన చేసినా దాని గురించి రెండు మాటలు మాట్లాడిన తర్వాత పోలీసుల్ని టార్గెట్ చేస్తున్నారండి. సప్త సముద్రాలున్నా వెనక్కి తీసుకొస్తా, మీ బట్టలు తీస్తా, యూనిఫామ్లు పీకేస్తా, ఉద్యోగాలు పీకేస్తా, ఇవే మాటలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు పోలీసులు ఒక్కొక్కరు రియాక్ట్ అవుతున్నారు. నిన్న రాత్రి నుంచి కూడా పోలీసుల నుంచి ఇది కనిపిస్తూ ఉంది, ఈ రియాక్షన్ అనేది. ఎట్లా చూస్తారు సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్లో పోలీసుల మీద మాట్లాడుతున్నారు?
అంటే చూశాను నేను కూడా, ఏంటి అసలు ఏంటా ఈ జబ్బు ఏమన్నా దీని పేరు ఏముంటుందా అని ఎతికితే ఏదో డిమెన్షియా అని వచ్చింది, ఏదో హైపర్ థెర్మియా అని వచ్చింది, అదేదో ఓసిడి అంటే ఈ బట్టలు ఉడదీసే జబ్బు.
హైపర్ థెర్మియా,
అంటే పదే పదే బట్టలు ఉడదీస్తా బట్టలు ఉడదీస్తా అనే మాటలు మనం గతంలో కూడా విన్నాం. జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీ పరామర్శకు వచ్చినప్పుడు అదే మాట, పక్కన మహిళలు ఉన్నారన్న ఇంగితం కూడా లేకుండా, వంశీ భార్య ఉంది పక్కనే, మీ బట్టలు ఉడదీస్తా, మీ బట్టలు ఉడదీసి నిలబెడతా, మీ బట్టలు ఉడదీసి వెంటబడతా, ఏంటి మాటలు అంటే. ఇప్పుడు రాఫ్తాడులో మళ్ళీ అదే భాష. ఇప్పుడు అసలు ఈ బట్టలు ఉడదీసే జబ్బేంటి? బట్టలు ఉడదీసే పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ గోరంట్ల మాధవ్ గబ్బు పట్టించాడు.
ఆయన బట్టలు తీసే కార్యక్రమం చేశాడుగా.
అరే వాట్సాప్ గ్రూపుల్లో ఏది దేశం మొత్తం ఎంపీలందరూ గ్రూప్ ఉంటే అందులో పడింది ఆ వీడియో. అనంతబాబు వాడొక వీడియో, లేకపోతే అతను ఎవరో కుక్కల విద్యాసాగర్, ఆ కాదంబరి జత్వానికి వీడియోలు పంపటం. వీళ్ళ జగన్మోహన్ రెడ్డి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అభ్యర్థులు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డే ఈ విధమైన భాష మాట్లాడటం అంటే నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావు, 5 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడివి, నువ్వు ఎంత హుందాగా మాట్లాడాలి. గతంలో మాట్లాడావంటే అది వేరు. గతంలో కూడా ఇట్లాగే కృష్ణా జిల్లాలో అహ్మద్ బాబును పట్టుకుని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు. అప్పట్లో కృష్ణా జిల్లా ఏదో బస్సు ఏదో ప్రమాదం, ఒక 9 మంది చనిపోతే కలెక్టర్గా ఉన్నటువంటి అహ్మద్ బాబుని జైలుకు పంపిస్తా, అప్పుడు ముస్లింలంతా గోల. అంటే ముస్లింల నుంచి వచ్చిన ఐఏఎస్ని ఈ విధంగా మాట్లాడతావా అని. ఇప్పుడు ఇవాళ ఇతను బీసీ ఎస్ఐ ఆ సుధాకర్ యాదవ్ పట్ల ఇవాళ బీసీ సంఘాలన్నీ రోడ్డు ఎక్కుతున్న పరిస్థితి.
అవును, సుధాకర్.
అంటే ఒక యాదవ సబ్ ఇన్స్పెక్టర్ని పట్టుకుని నువ్వు బట్టలు ఊడదీస్తా అనే మాటలు, అతను దాన్ని వెంటనే రియాక్ట్ అయ్యాడు. ఎవరు? సుధాకర్.
సుధాకర్,
మనం చూసాం ఆ వీడియో కూడా. ఈ నువ్వు ఇచ్చిన బట్టలు కాదు ఊడదీయడానికి,
మేము కష్టపడి సాధించుకున్నాం.
నేను పరీక్షలు రాశాను, పరుగు పందాల్లో పాల్గొన్నాను, ఈ పోస్టుకు రావడం కోసం మేము ఎంతో కష్టపడి వచ్చాం, ఇదేమన్నా అరటి తొక్క నువ్వు ఊడదీయటానికి అన్నాడు.
అవును,
ఏది ఇది కాకి చొక్కా అన్నాడు. కాకి చొక్కాల గౌరవం నిలబెట్టేలా సబ్ ఇన్స్పెక్టర్ సుధాకర్ మాటలు. ఎస్పీ స్పందించారు, కష్టపడి సాధించుకున్నది యూనిఫామ్, మీరెవరు ఊడదీయటానికి? ఆల్రెడీ నువ్వు ఊడదీసావు కదా. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఐపీఎస్ల బట్టలు ఊడదీశాడు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఇవాళ ఆయన బట్టలు లేవు, సునీల్ కుమార్ యూనిఫామ్ లేదు, విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, లేకపోతే సంజయ్, వీళ్ళందరికీ యూనిఫామ్ నీ వల్లేగా దూరం అయింది.
విషయాలు కొన్ని
ఇంకెంతమందికి దూరం చేద్దామని అంటే ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు అంటాడు.
ఏదో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అంటున్నారు మళ్ళీ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు అంటే 4 ఏళ్ళు ఖాయంగా ఉంటుంది, ఇప్పుడు అయ్యింది ఏడాదే. నీ ప్రభుత్వం ఉందా ఎల్లకాలం? నువ్వు 30 ఏళ్ళు నేనే సీఎం అని చెప్పి ఒక భ్రమంలోకి వెళ్ళి నీ పార్టీ వాళ్ళని, నాయకుల్ని, కార్యకర్తల్ని భ్రమంలో పెట్టి, వాళ్ళనే కాదు ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని కూడా అదే భ్రమంలో పెట్టావు. 30 ఏళ్ళు నువ్వే ఉంటావని నీకు ఊడిగం చేస్తే ఇవాళ వాళ్ళు ఊస్ట్. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఒక హింస రెచ్చగొట్టే కుట్రలు. రాజమహేంద్రవరంలో మనం చూసాం మత కలహాలు రెచ్చగొట్టే కుట్ర. అతనెవరో పాస్టర్ పగడాల ప్రవీణ్ రోడ్డు ప్రమాదంలో చనిపోతే దానికి హత్య ముసుగేసి మత కలహాలు రెచ్చగొట్టి, వాడెవడో జాన్ బెన్నీ లింగం బైబిల్ పక్కన పెడితే ఊసకోతే అంటాడు, నన్ను గెలకద్దు, నేను మంచోడు కాదు మూర్ఖులు అంటాడు. ఏంటి తేడా జాన్ బెన్నీ లింగానికి జగన్మోహన్ రెడ్డికి?
అంతేగా.
ఇప్పుడు అతను ఊసకోత అంటున్నాడు, నువ్వేమో బట్టలు ఊడదీస్తానంటున్నావు, వాడెవడో నరుకుతా అంటున్నాడు.
కారుమూరి నాగేశ్వరరావు
మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఇవాళ అతను ఒక ఎమ్మెల్యే, వాళ్ళ కొడుకును అసలు ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టారు. ఒక మాజీ మంత్రివి నువ్వు ఈ విధంగా నరుకుతానంటావా? గుంటూరు అవతలాళ్ళని నరికేస్తాడంట, గుంటూరు యువతలాళ్ళని ఇళ్లలో నుంచి లాక్కొచ్చి కొడతారంట.
కొడతా.
గుంటూరు వాళ్ళని ఏం చేస్తాడు? అవతలాళ్ళని నరుకుతావు, యువతలాళ్ళని ఇళ్లలో నుంచి లాక్కొచ్చి కొడతావు, మరి మా గుంటూరు వాళ్ళ పరిస్థితి ఏంటని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు నువ్వు నరికితే నరికించుకోవటమేనా వాళ్ళ పని? నువ్వు ఇళ్లలోంచి లాక్కొచ్చి కొడితే వాళ్ళు కొట్టించుకోవటమా వాళ్ళ పని? వీళ్ళందరూ ఏంటంటే ఒక ఫ్రస్ట్రేషన్ కాదు ఇది, నువ్వు చూడాల్సింది ఒక ఉన్మాదం.
జాన్ బెన్నీ లింగం ఉన్మాదమే, కారుమూరి నాగేశ్వరరావు ఉన్మాదమే, జగన్మోహన్ రెడ్డి ఉన్మాదమే కనపడుతుంది.
ఓకే. అంటే ఓటమిని ఇంకా జీర్ణించుకోలేక అందులోంచి వచ్చేటువంటి ఇదే ఆక్రోశం అంటారా? ఇది ఎట్లా చూస్తారు?
అంటే ఓటమి వాళ్ళు నువ్వు ఓడిపోయి 10 ఏళ్ళు అయింది, 10 నెలలైంది.
10 నెలలు అయింది.
ఏంటి నువ్వు చేసుకున్న సమీక్ష? నీలో వచ్చిన మార్పు ఏంటి? ఈ భాషే కదా నిన్ను ఓడించింది. ఇప్పుడు ఈ బూతుల వల్లే కదా మీరు ఓడిపోయింది. నీ నరుకుతా, ఊసకోత కోస్తా, లేకపోతే బట్టలు ఊడదీస్తా. కొడాలి నాని ఏమయ్యాడు? ఇప్పుడు కొడాలి నాని అసలు అతను దేవుళ్ళనే తిట్టాడు. నీ అమ్మ మొగుడు కట్టాడా అని అన్నాడు. దేన్ని? తిరుపతిను. లేకపోతే ఆంజనేయ స్వామి చెయ్యి ఇరగ్గొడితే కట్టే కదా అన్నాడు. రథం గాలితే కట్టే కదా అన్నాడు. రక్తం వచ్చిందా అన్నాడు ఆంజనేయ స్వామి దగ్గర. రాముడి తల ఎర్రగొడితే బొమ్మే కదా అన్నాడు. ఇప్పుడు ఏమైంది ఆ కొడాలి నాని పరిస్థితి? రక్తనాళాల్లో రాముడు అడ్డం పడ్డాడా? ఆంజనేయ స్వామి అడ్డం పడ్డాడా? 3 స్టంట్ల బైపాస్ సర్జరీ దాకా ఎందుకు వచ్చింది? అంటే ఆ జోగి రమేష్ RRRను ఉద్దేశించి నీకు అసెంబ్లీలోనే బూతులు తిట్టాడు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వల్లభనేని వంశీ, భువనేశ్వరి మేడంని, ఎన్టీఆర్ కూతుర్ని, చంద్రబాబు భార్యను ఉద్దేశించి వీళ్ళ భాష, ఆ బోరుగడ్డ అనిల్. అంటే ఏ భాష అయితే ఇవాళ మిమ్మల్ని 151 సీట్ల నుంచి 11 సీట్లకు భ్రష్టు పట్టించిందో ఆ భాష వదులుకోరా? మనకు అదే కనపడుతోందనమాట. అంటే దీని వెనక కుట్ర ఉందంటున్నాను.
ఏంటి సార్ కుట్ర?
ఇది పెద్ద పన్నాగం. ఇది రాజమండ్రిని అడ్డం పెట్టుకుని ఆ పాస్టరు మరణాన్ని సాకుగా చూపించి మత కలహాలు రెచ్చగొట్టే కుట్ర, గృహదహనాలకి పాల్పడే కుట్ర. అక్కడ మనం చూసాం, పోలీస్ మేల్కొంది, అడ్డుకట్ట వేసింది, ఆధారాలతో సహా సీసీ ఫుటేజీలు బయటపెట్టింది.
ఓకే.
ఎక్కడ పడ్డాడు, ఎక్కడ ఏం కొన్నాడు, ఎక్కడ పడుకున్నాడు, అసలు ఏ కండిషన్లో ఆ బండి ఉంది, ఏ కండిషన్లో ఆ డ్రైవర్ ఉన్నాడు, వీళ్ళు నమ్మారు. ఏంటి స్పష్టంగా వీళ్ళని తిరగొట్టారు, వీళ్ళ యొక్క కుట్రని భగ్నం చేశారు, సంయమనం పాటించారు.
చేశారు. అవును.
ఇతను ఇప్పుడు ఇవాళ రాఫ్తాడ్లో అక్కడ ఫ్యాక్షన్ చిచ్చు రెచ్చగొట్టాలని, అక్కడ కమ్మ రెడ్ల మధ్య మళ్ళా ఫ్యాక్షన్ రగిలించాలని. ఇప్పుడు సునీత బాధపడింది. పరిటాల సునీత ఏమంది? ఒకటే మాట అంది, ఈ కారు బాంబు, టీవీ బాంబు వల్ల 45 మంది బలయ్యారు. ఈ ఫ్యాక్షన్ వల్ల నేను నా భర్తను కోల్పోయాను, గంగుల భానుమతి తన భర్తను కోల్పోయింది, నీకు ప్రేమ ఉంటే భానుమతికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వను.
ఇప్పుడు నీకు నిజంగా ప్రేమ ఉంటే భానుమతిని ఎందుకు ఎమ్మెల్సీ చేయలేదు కనీసం? అంటే అతనికి ప్రేమ వాళ్ళపైన కాదు, పవర్ మీద తప్ప జగన్మోహన్ రెడ్డికి దేని మీద ప్రేమ ఉండదు.
ప్రేమ లేదు అంటే రెచ్చగొట్టు.
డబ్బు మీద తప్ప ఇంకా దేని మీద అతనికి ప్రేమ ఉండదు. తల్లి మీద ఉండదు, చెల్లి మీద ఉండదు, లేకపోతే పార్టీ మీద ఉండదు. డబ్బు కోసం, అధికారం కోసం ఏ గడ్డైనా కరుస్తాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో సార్ పోలీసుల్ని తిట్టడం వెనక అంటే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన విపరీతంగా అమలు చేస్తోంది, అక్కడ పైనుంచి ఆదేశాలు వస్తున్నాయి, పోలీసులు అమలు చేస్తున్నారు, కాబట్టి పోలీసుల్ని ఏం తిడతా ఉన్నాడు. ఈ 2-3 సంవత్సరాలు ఇదే పాట పాడితే గనక ప్రజల్లో కూడా ఇది నిజమని నమ్మించే ప్రయత్నం జరుగుతుంది. రెడ్ బుక్ వల్లే పోలీసులు చెప్పినట్టు వీళ్ళు అరెస్టులు జరుగుతున్నాయి, ఇక్కడ అడ్డుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని, ఇష్టం వచ్చినట్టుగా పార్టీని ఇబ్బంది పెడుతున్నారు. ఇది జనంలోకి బలంగా తీసుకెళ్ళడం కోసమే పోలీసులు ఈ విధంగా మాట్లాడుతున్నారు అనుకోవాలా?
ఏం జరిగింది పోలీస్, ఏం చేశారు పోలీస్ ఇప్పుడు ఈ 10 నెలల్లో?
ఏదో వీడియో కాల్, సుధాకర్ అనే ఎస్ఐ వీడియో కాల్ ద్వారా వాళ్ళని బెదిరించి మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయించాడు అని చెప్తున్నారు.
అంటే అతను సుధాకర్ ఏమన్నాడంటే, నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికీ భయపెడుతున్నారు, మా దగ్గర తుపాకులు ఉన్నాయి, రండి వస్తే తేలుస్తాం అని అంటున్నారు. ఇప్పటికైనా CM Chandrababu, deputy CM Pawan Kalyan దీనిపైన దృష్టి పెట్టాలని సుధాకర్ యాదవ్ వీడియో. ఇప్పుడు ఇవాళ ఇతను పోలీసుని టార్గెట్ చేయడం అంటే, గతంలో ఇదే పోలీసు నిన్ను కాపాడింది, ఈ పోలీసు లేకుండా నువ్వు బయటికి వెళ్ళలేని పరిస్థితి.
ఓకే
ఆ పోలీస్కి ఈ పోలీస్కి తేడా ఏంటి? ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడు పనిచేసిన ఐపీఎస్లో ఇప్పుడు ఉన్నారు. కొత్త ఐపీఎస్లు తెలంగాణ నుంచి తెచ్చుకోవాలా, ఉత్తరప్రదేశ్ నుంచి తెచ్చుకోవాలా? అప్పుడున్న ఎస్పీలు, ఎస్ఐలు, డిఎస్పీలు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు వాళ్లే కదా. మారింది నువ్వు, పోలీసు కాదు. అంటే పోలీసుని అడ్డం పెట్టుకుని ఇతను రెచ్చగొట్టే కుట్రలు, ప్రజల్లో విద్వేషాలు రగిలించే కుట్రలు అన్నమాట.
ఓకే
ఇప్పుడు ఇదే పోలీస్ గతంలో మనం చూసాం, నీకోసం వాళ్ళు చేయని పని లేదు, కిడ్నాపులు చేశారు, కాదు ఇప్పుడు సస్పెండ్ అయ్యారు. నువ్వు చెప్పిన పనల్లా చేసినటువంటి సునీల్ కుమార్ ఇవాళ సస్పెండ్ అయ్యాడు. పిఎస్ఆర్ ఆంజనేయులు RRRని తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టాడు, ఇవాళ అతను కేసులు ఎదుర్కొంటున్నాడు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా పోలీస్ వ్యవస్థని బ్లాక్మెయిల్ చేయటం కాదు, ఎవరిని బెదిరిస్తాడు? పోలీసులను బెదిరిస్తున్నాడా? నిన్న రాఫ్తాడ్లో ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నాడా? ప్రజల్ని బెదిరిస్తున్నాడా? ఏదో రకంగా ఆంధ్రప్రదేశ్ అగ్నిగుండం చేయాలి, ఇక్కడికి వచ్చే పెట్టుబడులు రాకుండా అడ్డుకోవాలి, పరిశ్రమల్ని వెళ్ళగొట్టాలి, యువతకు ఉపాధికి గండి కొట్టాలనే కుట్ర కనపడుతుంది.
ఓకే.
తను ఇవాళ ఓడిపోయాను కాబట్టి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాకూడదు. ఒక పగబట్టిన పాలకుడిని చూస్తున్నాం. ఏది ఇవాళ ప్రజలపై పగబట్టిన పాలకుడిగా, ప్రాంతాలపై పగబట్టినటువంటి ఒక ప్రతినిధిగా, ఒక పార్టీగా ఎవరి మీద ద్వేషం? అమరావతి మీద ద్వేషం, ఉత్తరాంధ్ర మీద ద్వేషం, రాయలసీమ మీద ద్వేషం. ఇప్పుడు రాయలసీమని రత్నాల సీమగా చేయటం కోసం చంద్రబాబు, మనం చూసాం కర్నూలు, కడప రెనోవబుల్ ఎనర్జీ హబ్గా చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ హార్టికల్చర్ హబ్గా చేస్తున్నారు. నువ్వు 90% సబ్సిడీ ఎగ్గొట్టావు, ఆయన ఇప్పుడు 100% సబ్సిడీ ఇస్తున్నాడు. పోలవరం బనకచర్ల తెస్తున్నారు 80,000 కోట్లతో. అదొక గేమ్ చేంజర్. తెలుగు తల్లికి జలహారతి అని పెట్టి ఆ పోలవరం బనకచర్ల ద్వారా రాయలసీమ కరువు రహిత ప్రాంతం చేద్దామని ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పనులు ముమ్మరం చేస్తే నువ్వు రక్తసీమ చేయాలనా? అంటే రాయలసీమ రక్తసీమగా ఉండటమే జగన్మోహన్ రెడ్డి లక్ష్యమా? ఒక పగబట్టిన ప్రతినిధిగా మాకు కనపడుతున్నాడు.
అంటే ప్రభుత్వం అభివృద్ధి చేసుకుంటూ పోతుంది, మనం ఏదో ఒకటి గలాటా సృష్టించకపోతే మన పార్టీకి మనకు మనుగడ లేదని చెప్పి.
ఏంటి అంటే నీకు అవకాశం ఇస్తే ఏం చేశావు? 52 సీట్లలో 49 సీట్లను నిన్ను రాయలసీమ నెత్తిన పెట్టుకుందే, మరి 49 మేళ్ళు వాళ్ళకి చేసావా? వాళ్ళకి 3 సీట్లే ఇచ్చింది. బాలకృష్ణ, చంద్రబాబు, పయ్యావుల కేశవ్. 49 సీట్లలో నిన్ను గెలిపిస్తే సీమను ఏం చేశావు? 5 ఏళ్లలో సీమలో పనులన్నీ ఆపేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆపేశారు, హంద్రీ నీవా, గాలేరు నగరి. అరే పరిశ్రమలు రాకుండా చేశావు. కియా ఆక్సిలరీ ఇండస్ట్రీస్ ఎల్లగొట్టాడు, జాకీని తరిమేశాడు. అంటే ఇలాంటి పరిస్థితుల్లో కదా ఇప్పుడు నిన్ను మళ్ళా నెత్తిన పెట్టుకున్న సీమ ప్రజలే 7 సీట్లకు నేలకేసి కొట్టారు. ఎక్కడ 49 సీట్లు, ఎక్కడ 7 సీట్లు?
ఎక్కడ 151, ఎక్కడ 11.
అంటే ఇంకా నీలో మార్పు రాకపోతే ఇక ప్రజలే డిసైడ్ చేస్తారు ఏది అసలు ఈ పార్టీకి, అసలు ఇది ఒక పార్టీగా ఉండే లక్షణాలే దీనికి లేవు.
నిజంగా భాష మార్చుకోవాలి సార్. మీరు అన్నట్టు విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అటు పోలీసులను కాదు, ఇంకొకళ్ళని కాదు, మొత్తం ఏదో ఒకటి ఒక గందరగోళం చేయాలి. ఆ రాజకీయంలో మనం చలిగాచుకోవాలన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడు మార్పు వస్తుందో అర్థం కాని పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ ఎట్లా ఉండబోతుందో. Thank you very much.
నమస్తే.